ఇక విజయవాడ నుండి మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. విజయవాడ భవానీపురంలో జోగి నగర్ లో కూల్చివేతలు మొదలు పెట్టారు. లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీలో నిర్మాణాల్ని కూల్చివేస్తున్నారు. ఆక్రమించిన సొసైటీ వెంచర్లో భూములు కొనుగోలు చేసి నిర్మాణాలు చేపట్టారు. అయితే సొసైటీ భూమిని దొంగ రిజిస్ట్రేషన్లతో కొందరు దళారులు అమ్మేశారు. కోర్టు ఆదేశాలతో నలభై రెండు నిర్మాణాల్ని కూల్చివేస్తున్నారు. అధికారులతో ఇళ్ల యజమానులు వాగ్వాదానికి దిగారు. సొసైటీ సభ్యులతో వాగ్వాదానికి దిగారు. బాధితులైతే ఏకంగా కొట్టడానికి కూడా ప్రయత్నించారు.
సొసైటీ వాళ్ళని కొట్టబోతున్నారు సార్ వీళ్ళు. ఓకే,
విజయవాడలోని భవానీపురంలోని జోగి నగర్ లో ఇలా కూల్చివేతలు మొదలుపెట్టారు. లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీలో నిర్మాణాల్ని కూల్చివేస్తున్నారు. ఆక్రమించిన సొసైటీ వెంచర్లో భూములు కొనుగోలు చేశారు, నిర్మాణాలు కూడా చేపట్టారు. అయితే సొసైటీ భూమిని దొంగ రిజిస్ట్రేషన్లతో కొందరు దళారులు వారికి అమ్మినట్లు తెలుస్తోంది. కోర్టు ఆదేశాలతో నలభై రెండు నిర్మాణాల్ని కూల్చివేశారు. అయితే అధికారులతో యజమానులు వాగ్వాదానికి దిగారు. శివకుమార్ మరింత సమాచారం అందిస్తారు. శివకుమార్, ఇటు కూల్చివేతలు మొదలు పెట్టినట్లు తెలుస్తోంది. భూములు కొన్న వాళ్ళు దళారుల చేతిలో మోసపోయినట్లు చాలా క్లారిటీగా తెలుస్తోంది. అధికారులు ఏమంటున్నారు? సొసైటీ సభ్యులు ఏమంటున్నారు?
ప్రస్తుతం భవానీపురంలో అయితే ఉద్రిక్త పరిస్థితులు చేసు చోటు చేసుకున్నాయి. ఎవరైతే నలభై రెండు మంది ఇల్లు కోల్పోయారో ఆ బాధితులందరూ కూడా రోడ్డెక్కి మాకు న్యాయం చేయాలని ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి జరిగినటువంటి కూల్చివేతలు ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. రెండు పాయింట్ పదిహేడు ఎకరాల్లో ఉన్నటువంటి ఈ భూముల్లో ఉన్నటువంటి మొత్తం నలభై రెండు ఫ్లాట్లనైతే ఈరోజు ఉదయం నుంచి అయితే కూల్చివేసినటువంటి పరిస్థితి. పంతొమ్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అబ్దుల్ మజీద్ అనే వ్యక్తి ఈ భూములను ఇక్కడ ఉన్నటువంటి నలభై రెండు ఫ్లాట్లుగా విభజించి వాటిని విక్రయాలు చేపట్టారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి ఒక్కొక్కరుగా అయితే ఇక్కడ భూములు కొనుగోలు చేసి ప్రస్తుతం అయితే ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకొని ఉంటూ ఉన్నారు. అయితే ఈరోజు ఉదయం ఒక్కసారిగా కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో అయితే ఒక్కసారిగా కూల్చివేతలు చేపట్టారు. ప్రస్తుతం బాధితులైతే ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కొంతమంది బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మా అసలు మీకు ఎవరమ్మారు, మీ ఇల్లు ఎవరు కూల్చివేశారు?
మేము రెండు వేల పదిలో ఇల్లు కొను స్థలం కొనుక్కున్నామండి. మాకు కొనుక్కున్నప్పుడు ఇది కోర్టులో జరుగుతుందని మాకు ఎవరు ఇంటిమేషన్ ఇవ్వలేదు. మాకు రిజిస్టర్ ఆఫీసర్ నుంచి కరెక్ట్గానే రిజిస్ట్రేషన్ జరిగింది, స్టాంప్ డ్యూటీ అన్నీ జరిగింది, వాటర్ కనెక్షన్ ఇచ్చారు, కరెంట్ కనెక్షన్ ఇచ్చారు. ఇవి కోర్టులో ఉన్నప్పుడు మాకు రిజిస్ట్రేషన్ వెళ్ళినప్పుడు రిజిస్ట్రార్ ఆఫీస్ మనకి ఇంటిమేషన్ చేయాలి కదా, ఇది కోర్టులో నడుస్తుందండి, మీరు కొనుక్కోకూడదు, మేము రిజిస్ట్రేషన్ చేయము అని. వాళ్ళు మాకు చేయలేదు. మేము పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. సరే మాకు కోర్టులో నడుస్తుందని తెలీదు. రెండు వేల ఇరవై ఒకటిలో మేము చర్చి కానీ స్థలం కొనుక్కున్నాం, మేము ప్రార్థన చేసుకుంటాం, ఆ స్థలం కొనుక్కుని కట్టుకున్నాం, దానికి కూడా రిజిస్ట్రేషన్ అన్ని తెచ్చుకొని కొనుక్కున్నాం. ఇప్పుడు వచ్చేసి మాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా కోర్టులో కేసు నడుస్తుంది. వాళ్ళు వేసారు, మేము వేసాము, మేము మధ్యతరగతి కుటుంబాలం, ఏదో ఒక లాయర్ని చూసుకుని మేము నెమ్మదిగా ఇప్పుడు వాళ్ళకు ఈ జీతాలు ఇచ్చుకుంటూ మా మేము చూసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మా ఇప్పుడు ఈ కోల్చడానికి వచ్చారండి. నిన్న మాకు ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, అమీనాలన్నా పోలీసులు అన్నా కానీ లాయర్లు అన్నా కానీ ముందు వచ్చి క్యాన్వాస్ చేయాలా చేయకూడదా?
అసలు ఈరోజు కూల్చివేతలు చేపట్టింది ఎవరు? ఆ ఏ సొసైటీకి సంబంధించిన వాళ్ళు?
అది ఫేక్ సొసైటీ అండి. అసలు ఆ సొసైటీకి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకురమ్మంటే తీసుకురారు వాళ్ళు, మా దగ్గర లేవంటారు, చూపించమంటే చూపించరు. సరే మా మా మేము కొనుక్కున్నాం కదా, మా ల్యాండ్ పేపర్లు మేము తీసుకొచ్చి ముందర పెడతాము, మీరు కొనుక్కున్న ల్యాండ్, మీరు ఇది మీ ల్యాండ్ అంటున్నారు కాబట్టి మీ దగ్గర ఉన్న లింక్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో తీసుకొచ్చి ముందు పెట్టండి అంటే వాళ్ళు పెట్టట్లేదు, చూపించట్లేదు.
మరి ఇక్కడ సొసైటీ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళని ప్రశ్నించారు, మీరు ఏం చెప్తున్నారు మీకు సమాధానం?
అది ఫేక్ సొసైటీ అండి, ఇది మాది అంటున్నారు. అది మాది అన్నప్పుడు వాళ్ళు ప్రూఫ్ చూపించాలి కదా.
మరి అధికారులను మీరు ఏమని చెప్తున్నారు? అధికారులను అడిగారు కదా మీరు,
అధికారులు మా కోర్టులో ఉంది కాబట్టి మీరు మీరు చూసుకోవాలి. ఒక్క అధికారి మాకు హెల్ప్ చేయలేదండి. ఒక్క అధికారి ఇంత జరుగుతుంటే ఒక్కళ్ళన్నా వచ్చి ఆపారా అండి? ఏమండి మధ్యతరగతి కుటుంబాలం కాబట్టి లెక్క లేకుండా చూస్తున్నారా మమ్మల్ని?
మీరేం మీరేం చెప్తారు? ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. బాధితులందరూ కూడా కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఇక్కడికి వచ్చినటువంటి సొసైటీకి సంబంధించినటువంటి సిబ్బంది మీద కూడా ఆగ్రహంగా వాళ్ళ మీదకు వెళ్ళినటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతున్నాయి. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి కూడా ఇది వివాదం కొనసాగుతూ ఉంది. కోర్టులో పెండింగ్లో ఉన్న నేపథ్యంలో అయితే కొంతమంది వీళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి బాధితులకు తెలియకుండానే రిజిస్ట్రేషన్లు చేయడంతో వీళ్ళు ఇక్కడ అనుమతులు పొంది ప్రస్తుతం అయితే నివాసాలు ఏర్పాటు చేసుకొని కొన్ని దశాబ్దాలుగా ఉంటూ ఉన్నారు. అయితే ఈ వివాదం ఒకవైపు కొనసాగుతున్న నేపథ్యంలో కొంతమంది ఈరోజు ఉదయం ఒక్కసారిగా జేసీబీలతో అధికారులతో ఇక్కడికి వచ్చి కూల్చివేసినటువంటి నేపథ్యంలో బాధితులు వీళ్ళందరూ కూడా కంటతడి పెడుతూ ఉన్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలి, మాకు జరిగినటువంటి నష్టపరిహారాన్ని ఇప్పించాలని చెప్పని వీళ్ళందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు అపార్ట్మెంట్లు కూడా చూడొచ్చు. అపార్ట్మెంట్లో ఇక్కడ చుట్టూతా ఉన్నటువంటి అపార్ట్మెంట్ల యజమానులు కూడా ఈ ఫ్లాట్ల మీదుగానే రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఈరోజు జరిగినటువంటి వివాదం నేపథ్యంలో అపార్ట్మెంట్లో ఉండేటువంటి వారికి కూడా దారిని కూడా పూర్తిగా మూసివేశారు. దీంతో వారు కూడా ఆందోళన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఇక్కడైతే కనపడుతుంది. బాధితులు మరికొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం
నాకు ప్రభుత్వం నుంచి సమాధానం కావాలండి. మేము చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పి మేము మేము కష్టపడి అందరినీ సమకూర్చుకొని ఆయనకు ఓట్లేసి మేము గెలిపించుకున్నాం. మాకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, లోకేష్ గారి దగ్గర నుంచి సమాధానం కావాలి. ఇప్పుడు మా ఇల్లు అన్నీ కూలిపోయినాయి, రోడ్డు మీద నుంచున్నాము.
లోకల్లో ఉన్న గెలిచిన ఎమ్మెల్యే ఏరి, ఎంపీ ఏరి, ఏం చేస్తున్నారండి?
వీళ్ళంతా వేరే ఎంత అన్యాయం జరుగుతుంది, అందరిని అర్జీ పెట్టుకున్నాము, అందరి దగ్గర ప్రాధ ప్రాధేయపడ్డాము,
అక్కడ అది చర్చి కదండి, మేము ప్రార్థనలు చేసుకుంటాం కదండి అంటే, అది నేను చర్చి కాబట్టే కూల్చాన్నాడు ఆ లాయర్. ఆ లాయర్ అలా మాట్లాడతారు. ఇప్పుడు నుంచోబెట్టి లాయర్ని క్వశ్చన్లు అడుగుతుంటే మాట దా దాటేశాడు కానీ ఒక్క సమాధానం చెప్పాడా అండి లాయరు?
పోలీసులు వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఏంటది న్యాయమా?
మేము పొద్దున్న వీడియో రికార్డింగ్ ఇదిగో అన్న ఆగండి అన్న, మీకు దండం పెడతానన్న, కాలు పట్టుకుంటా కాలు పట్టుకున్నాం కూడా, పట్టుకుంటే సీన్ క్రియేట్ చేయమాక, పక్కకెళ్ళు నువ్వు అన్నాడు.
కాళ్ళు పట్టుకుంటున్నాము వంగి.
ఒక ఆడమతో మాట్లాడే పద్ధతి అదేనా అండి? సుప్రీంకోర్టులో నడుస్తుంది, మీరు లాయర్ చదివారు కదండి, ఇది చూడండి అంటే నాకు సంబంధం లేదు, ఎక్కించండి రా అన్నాడు.
మా మీరేం చెప్తారు?
అసలు మాకు న్యాయం జరగాలి. అసలు ఎందుకు కలెక్టర్ రాలేదు, కమిషనర్ రాలేదు, ఈ ఏరియా ఎమ్మెల్యే రాలేదు? మరి వీళ్ళంతా ఏమైపోయారు? ఓట్లు కావాల్సిన వచ్చినప్పుడు, మాకు కష్టం వచ్చినప్పుడు మమ్మల్ని ఆదుకోలేని వాళ్ళు. న్యాయం జరిగింది. న్యాయ వ్యవస్థ ఏం చేసింది? న్యాయ వ్యవస్థ మాకు అన్యాయం జరిగింది. ఒక న్యాయం చేయవలసిన లాయరే అన్యాయం చేస్తే మేము న్యాయం కావాలని ఎవరి దగ్గరికి వెళ్ళాలి? పోలీసులు రక్షకులుగా ఉండవలసిన పోలీసులే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మరి ఇవన్నీ కూలుస్తుంటే మేము ఎవరి దగ్గర మా రక్షణ? ఇది మేము సొసైటీలో ఉన్నామా, సమాజంలో ఉన్నామా, మేము అడవిలో ఉన్నామా, మేము ఎక్కడ ఉన్నాము? మాకు ఏంటి ఈ పరిస్థితి? ఏంటి ఈ విధంగా ఈ విధంగా కూల్చేస్తానికి కారణం ఏంటి? ఒక్క నిమిషం కూడా ఆగండి, ఆగండి, కొంచెం ఆగండి, సామాన్ తీసుకుంటామని కూడా లోనికి వెళ్తే కూల్చేసేయండి, ఎవరు వస్తారో చూసుకుంటే కూల్చేసేయండి. పదిహేను మంది లాయర్లను కలిసి రాసాము, ఎవడేం చేయలేడు మనల్ని, కూల్చేయండి అన్నాడు.
రైట్ శివకుమార్, అది బాధితుల ఆవేదనగా తెలుస్తోంది.
ఇది న్యాయ వ్యవస్థ. ఇది న్యాయ వ్యవస్థ దగ్గర న్యాయం జరగదు.
కానీ చెప్పాలంటే ఇటు
మా పరిస్థితి ఏంటి? మాకు న్యాయం జరగాల్సిందే.
అయితే ఇది మనం ప్రస్తుతం చూడొచ్చు, కొంతమంది దళారులు ఈ ఫ్లాట్లు బాధితులకు అమ్మటంతో ఈ వివాదం గురించి మొత్తం తెలియకపోవడంతో వీళ్ళందరూ కూడా కొనుగోలు చేశారు.
శివకుమార్, రైట్ శివకుమార్, అది బాధితుల ఆవేదన తెలియజేస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు నష్టం జరిగిన నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం జరిగేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పని వీళ్ళందరూ కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది.
కానీ ఈ సొసైటీ భూమి ఎవరు ఎవరికమ్మారు, ఎప్పుడు అమ్మారు?
Power to studio.